నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను శ్రీదేవి గారి హెర్బల్ స్టోర్‌కి విజిట్ చేశాను. వీళ్ళ షాప్ నేమ్ వచ్చేసి శ్రీదేవి హెర్బల్ అండ్ కో అని ఉంటుంది. అండ్ పర్సనల్‌గా నేనే కనుక్కొని వీళ్ళ రివ్యూస్ అవన్నీ చదివిన తర్వాతనే విజిట్ చేస్తున్నాను. అండ్ నేను కొన్ని ప్రోడక్ట్స్ కొందామని వెళ్ళాను. సో that ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియోస్ కూడా తీసుకోవడానికి పర్మిషన్ అడిగాను. అండ్ వాళ్ళ ప్రోడక్ట్స్‌కి ఎందుకంత క్రేజ్ అండ్ నమ్మకం, అండ్ వాళ్ళ స్టడీస్ ఏంటి, సర్టిఫికేషన్స్ ఏంటి, అవన్నీ అడిగి తెలుసుకున్నాను. మీదకి ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి.
డిప్లొమా చేసిందండి అండ్ ఆయుష్ లైసెన్స్ అండ్ ఇది న్యాచురోపతి డిగ్రీ అండి. అండ్ నేను మీరు ఆల్రెడీ చూసారు కదా, చాలా అవార్డ్స్ తీసుకున్నాను. అండ్ ఇది స్పెషల్లీ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏపీ గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్ గారి చేతుల మీదుగా తీసుకున్న అవార్డు. ఈ ట్వంటీ త్రీలోనే సుమన్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నానండి, best promising business award. And Bhumika గారు హెర్బల్ ప్రొడక్ట్స్కి తీసుకున్న అవార్డు అండి. బిజినెస్ మ్యాగజైన్లో ప్రింట్ అయింది.
ఓకే.
ఇది ఆయుర్వేదిక్ డిప్లొమాది అండ్ ఆయుష్ లైసెన్స్ అండ్ ఇది న్యాచురోపతిది.
నేను చాలా వీడియోస్ తీసుకున్నాను. నెమ్మదిగా వన్ బై వన్ పోస్ట్ చేస్తాను. బట్ ఈ వీడియోలో స్పెషల్లీ డయాబెటిక్ వాళ్ళ కోసం వాళ్ళు కొత్తగా లాంచ్ చేసిన ప్రోడక్ట్స్‌ని చూపిస్తాను. అండ్ వాళ్ళ ద్వారానే రివ్యూస్ కూడా విందాం.
సో ఇది diabetic tea and diabetic soup అండి. ఎస్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్ కోసమే లాంచ్ చేయడం జరిగింది. చాలా మంది గ్రీన్ టీ లాంచ్ చేసిన తర్వాత మా కోసం ఏదైనా లాంచ్ చేయొచ్చు కదా అని డయాబెటిక్ పేషెంట్స్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల అంటే ప్రీ డయాబెటిక్ వాళ్ళు కానీ డయాబెటిక్ ఉన్న వాళ్ళు టైప్ వన్ టైప్ టూ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. Before food just diabetic tea మనం ఎలా టీ ప్రిపేర్ చేసుకుంటామో అలా తీసుకుంటే సరిపోతుంది. అండ్ డయాబెటిక్ సూప్ అండి, రెగ్యులర్గా ఇప్పుడు వింటర్ కాబట్టి అందరూ కార్న్ సూప్ ఇలాంటివి టమాటా సూప్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఇది ఈవినింగ్ టైంలో తీసుకుంటే మీకు టేస్ట్ బాగుంటుంది అండ్ మీకు డయాబెటిక్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. ఫస్ట్ మీరు మెడిసిన్స్ తీసుకుంటూనే ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేయాలి. కానీ ఆఫ్టర్ టూ మంత్స్ నుంచి రెగ్యులర్గా ఈ టీ టీ తీసుకుంటేనే మీకు డయాబెటిక్ అనేది కంట్రోల్లో ఉంటుందండి న్యాచురల్గానే, మెడిసిన్స్ సపోర్ట్ లేకుండా. ఎందుకంటే చాలా మంది మెడిసిన్స్ యూజ్ చేసి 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 కూడా చాలా అంటే దానివల్ల మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారనమాట, ఎన్ని రోజులు ఈ మెడిసిన్స్ యూజ్ చేయాలి అని చెప్పి. బట్ ఇది ఏంటంటే మీరు రెగ్యులర్ టీ అండి, మీరు ఎలా టీ కాఫీ తీసుకుంటారో అలా తీసుకుంటే సరిపోతుంది, మీకు డయాబెటిక్ అనేది కంట్రోల్లో ఉంటుంది అనమాట.
నాకు కావాల్సిన కొన్ని ప్రోడక్ట్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇవన్నీ ప్రోడక్ట్స్ పర్చేస్ చేశాను. అండ్ ఒక్కటి రెండు కొందామని వెళ్ళాను. హెయిర్ కోసం అని వెళ్ళాను యాక్చువల్లీ. బట్ ఎన్ని ప్రోడక్ట్స్ తీసుకొని వచ్చాను చూడండి. తను తీసుకొని కూడా ఏమనలేదు. నాకే పర్సనల్‌గా నచ్చి తీసుకున్నాను. వీటి ఇంగ్రీడియెంట్స్ చదువుతుంటే చాలా మంచిగా అనిపించింది. రివ్యూస్ కానీ అన్నీ. అండ్ వాళ్ళు కొత్తగా లాంచ్ చేసిన diabetic tea and soup try చేద్దాం ఒకసారి. ప్రతీదీ ఏది ఎలా వాడాలి అనేది ప్రతి ప్యాక్ పైన రాసి ఉంటుంది. ఇన్సులిన్ ప్లాంట్ లీఫ్‌తో చేశారంట ఇది. మనం ఫస్ట్ టీ ట్రై చేద్దాం. దానికోసం నేను వన్ ట్వంటీ ఎంఎల్ వాటర్‌ని బాయిల్ చేస్తాను. దాంట్లో one tablespoon of insulin plant leaf powder వేస్తున్నాను. జస్ట్ ఒక four to five minutes boil చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఫిల్టర్ చేసుకొని టీ తాగేయడమే అంతే. అండ్ టేస్ట్ వైజ్ అయితే నాకు నార్మల్‌గానే అనిపించింది. మరీ హనీ యాడ్ చేసుకోవాల్సినంత అవసరం కూడా ఏం పట్టలేదు. అండ్ నార్మల్ టీ లాగుంది. అంటే అంత ఒగరుగా, చేదుగా అలా ఏం లేదు. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ సూప్ రెడీ చేసుకుందాం. దానికోసం నేను one fifty M L of water తీసుకున్నాను. అక్కడ ఎంత మెన్షన్ చేసి ఉంటే అంతే తీసుకోండి. అలా అయితేనే కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. తర్వాత సూప్ పౌడర్ తీసుకున్నాను. నేను వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్‌కి వన్ టేబుల్ స్పూన్ పౌడర్ తీసుకున్నాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోండి మీడియం ఫ్లేమ్‌లో. అది ఒక ఫైవ్ మినిట్స్‌లో మనకి సూప్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. లాస్ట్‌లో మీకు ఉడకబెట్టిన వెజిటేబుల్స్ ఉన్నా, లేకపోతే స్వీట్ కార్న్ ఉన్నా, ఏది ఉన్నా యాడ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను జస్ట్ కొరియాండర్ యాడ్ చేస్తున్నాను. నిజంగా చెప్తున్నా, నాకు పాయ సూప్ తాగినట్టు అనిపించింది. చాలా బాగుంది. అండ్ డయాబెటిక్ వాళ్ళకి అని అంటే నేను కొంచెం ఆహ్, ఎలా ప్రిపేర్ చేస్తారో ఏంటో అనుకున్నాను. నాకైతే పర్సనల్‌గా బాగా నచ్చింది. నేను జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ట్రై చేద్దాంలే అని అనుకున్నాను. బాగా నచ్చింది. ఫుల్ బౌల్ తీసేసుకున్నాను. అండ్ మా కూతురు కూడా ట్రై చేసింది. పిల్లలు కదా, వాళ్ళకి నచ్చదులే. తన కోసం నేను ఏం తీసుకున్నానో చూపిస్తున్నాను. నెమ్మదిగా వన్ బై వన్ ప్రతిదీ రివ్యూ చేసి చూపిస్తాను. అండ్ వాళ్ళ స్టోర్ కూడా ఫుల్ వీడియో చేశాను. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.